నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కులాంతర వివాహం కారణంగా 40 మందికి అయితే గుండ్లు కుట్టించడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఒడిశాలోని రాయగడ జిల్లాలో అమానుష ఘటన చోటు చేసుకుంది. బైనగూడకు చెందిన గిరిజన యువతి, ఎస్సీ యువకుడు కులాంతర ప్రేమ వివాహం చేసుకున్నారు. దీంతో గ్రామ పెద్దలు, యువతి కుటుంబ సభ్యులు, బంధువులు 40 మందిని వెలివేశారు. వారితో ఎవరూ మాట్లాడకుండా ఆంక్షలు విధించారు. కుల బహిష్కరణ నుంచి బయటపడాలంటే శిరముండనం చేయించుకోవాలని, ఆ జంటకు పెద్ద కర్మ చేయాలని షరతు పెట్టారు. దీంతో చేసేదేమీ లేక అందరూ ఇలాగే చేశారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే రెండే కులాలు ఉన్నాయి, డబ్బు ఉన్నవాడు, డబ్బు లేనివాడు. అలాగే మనం ముందు మాదిరిగా మనం చూసుకుంటే కులాలు ఏవీ లేవన్నమాట. ప్రస్తుతం ఉన్న సమాజానికి అనుగుణంగా ప్రజలు మారాల్సి ఉంది. ఇప్పటికి కూడా కొన్ని ఊర్లలో, కొన్ని గ్రామాలలో మనం చూసుకుంటే కుల పిచ్చి పట్టి ఇలాంటి పనులు అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మారి సమాజం మారుతూ ఉంది, కాలం మారుతూ ఉంది, మనం కూడా మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే కులం వల్ల మనం చూసుకుంటే ఇటువంటివి చేయడం వల్ల రాబోయే తరాలకు ఎటువంటి సందేశాన్ని ఇస్తూ ఉన్నారని చెప్పి నెటిజన్లు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.